ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. స్థితప్రజ్ఞులుగా ఉండాలి అని కృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు. స్థితప్రజ్ఞుని తత్వం ఏమిటి అని అర్జునుడు అడిగినటువంటి సందర్భంగా అనేక విషయాలు చెబుతూ శరీరం, ప్రాణం, మనస్సు, బుద్ధి అనేటటువంటివి వరుసగా ఉన్నాయి. బుద్ధిలో మనిషి జీవించాలి. ఆ తర్వాత ఆ బుద్ధిని స్థిరపరచుకొని ఆత్మనిష్ఠుడు కావాలి, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, ఆత్మజ్ఞానాన్ని పొందాలి అని చెప్పినప్పుడు అనేక అంశాలు వివరణంగా ఉన్నాయి. అలా గీత కురుక్షేత్ర సంగ్రామం మధ్యలో అర్జునునికి ధర్మ కర్మ నిర్వర్తించాలని చెబుతూ ఉన్నటువంటి ఘట్టంలో జీవుని వినాశనానికి కారణాలేవి అనేటటువంటి ప్రశ్న వచ్చింది. ఎందుకు మనిషి విషయ చింతన వల్ల ఈ విధంగా స్థిరంగా ఉండలేని పరిస్థితి ఏర్పడుతున్నది కదా, ఈ విషయ చింతన దూరం కావాలి. విషయ చింతన అంటే ఏంటి? తన కళ్ళకు ఒకటి నచ్చింది, అది కావాలనిపిస్తుంది. తన నోటికి ఒకటి రుచి అనిపించింది, అది కావాలనిపిస్తుంది. తన చెవులకు మంచి శబ్దం, రాగం, సంగీతం వినిపించింది, అది కావాలనిపిస్తుంది. తనకేదో మంచి స్పర్శ అనిపించింది, అది కావాలనిపించింది. ఇలా ఉన్నట్టయితే ఒక దాని మీద రాగం ఉంటుంది, ఒక దాని మీద ద్వేషం ఉంటుంది. అందుకే కృష్ణ పరమాత్మ రాగద్వేషాలు వదిలినప్పుడు మాత్రమే మనస్సు స్థిరంగా ఉంటుంది. మనస్సు స్థిరంగా ఉన్నప్పుడే రాగద్వేషాలు వదులుతాడు. తర్వాత బుద్ధిలో స్థిరపడతాడు. ఆ బుద్ధిని ఆత్మవైపుగా తీసుకుని వెళ్ళాలి అని బోధిస్తున్నాడు స్థితప్రజ్ఞ లక్షణాలలో. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. ఈ ఒక సంయమి ఎట్లా ఉంటాడో అలా ఉండాలి అంటున్నాడు. సంయమి అంటే సంయమనంతో ఉండేవాడు. అంటే ఒక మనిషి సంయమి కావాలి అని అంటే నిష్ఠతోటి తాను తనను నిగ్రహించుకోవాలి. కాని సంయమి ద్వేషరాగములందు రహితుడు విధేయాత్ముడు ఇంద్రియములతోడ విషయాల్ అనుభవించి శాంతి పొందును.
ఒక ముని, ఒక సంయమి అయినటువంటి వ్యక్తి తాను ఇంద్రియాలతోటి ఒకవేళ తాను భోగాలు పొందినా కానీ తాను సంయమి అయితే, అంటే సంయమనం ఉన్నట్టయితే తాను మనశ్శాంతిని పొందగలుగుతాడు. అలా కాక మనస్సు ఎట్లాగా పరిగెత్తిస్తే ఆ విధంగా విషయాలను స్వేచ్ఛగా ప్రవర్తించేటట్టుగా చేస్తే రాగ ద్వేషాలు ఏర్పడతాయి, దాని ఎందే తిరుగుతూ ఉంటాడు. చూడండి, సంసారంలో ఉన్నా కానీ సంయమి తాను మనశ్శాంతిని పొందుతాడు అనడానికి ఒక్కసారి వశిష్ఠ అరుంధతులను గురించి ఆలోచించండి. ఏ విధంగా వశిష్ఠ అరుంధతులు ఉన్నారు అనేది మనం తెలుసుకోగలుగుతాం. అదేవిధంగా అగస్త్య లోపాముద్రలను గురించి ఆలోచించండి. తపస్సు చేశారు, తమ తపస్సు ద్వారా సాధించినటువంటి జ్ఞానాన్ని సమాజానికి అందించారు. అదేవిధంగా అత్రి అనసూయలను గురించి ఆలోచించండి. వీళ్ళందరూ కూడా కృత, త్రేత, ద్వాపరాది యుగాల్లో ఉన్నటువంటి ఈ మహర్షులు మనకు బోధిస్తున్నటువంటి దీనిని గమనించినట్టయితే నిజంగా ఒక దత్తాత్రేయ గురువు మనకు అందించినటువంటి అత్రి అనసూయలను మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఏ విధంగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి అని, అంటే సంయమి సంసారంలో ఉన్నా కానీ ఎలాగా వ్యవహరిస్తాడు అని చెప్పడానికి. కాబట్టి సంయమిలాగా ఉండాలి తాను సంసారంలో ఉన్నా అని. మరొక ఉదాహరణ జనకర్షికి సంబంధించింది అండి. జనకుని భార్య సునయన. సునయన జనకులు ఏ విధంగా ఉన్నారు? జనకుడు ఎక్కడా కూడా రాగద్వేషాలకు లోనయ్యేట్టు మనకు కనిపించదండి. తన కూతురు అన్ని కష్టాలు పడ్డా కానీ ఆమె ఏ విధంగా నిలదొక్కుకోవడానికి కారణం జనకుని యొక్క పెంపకం. ఈ విధంగా స్వాధీన మనస్కుడు సంసారంలో ఉన్నా కానీ అతడు మనశ్శాంతితో ఉంటాడు అని, అంటే మనస్సు స్వాధీనం కావాలి అనేది మనం గుర్తుకు తెచ్చుకోవాలి. దేహరక్షకు అన్నపానాదులు కావలసి వచ్చినా కానీ ఆ అన్నపానాదులు తనకు లభిస్తే తాను పొంగిపోడు, చిత్తశాంతి పొందుతూనే ఉంటాడు. అదేవిధంగా గుర్రాలు ఎట్లాగైతే చెప్పినట్టుగా వింటే రథం బాగా నడుస్తుందో, మనస్సును చెప్పినట్టుగా వినేట్టుగా చేసుకోవాలి. మనస్సును తనను తాను శాసించాలి. ఉదాహరణకి ఒక ధనవంతుడు, ఒక బలవంతుడు, ఒక విద్యావంతుడు ఇంద్రియాలకు లోనైతే వాళ్లకు చిత్తశాంతి ఉండదు. కానీ ఇంద్రియ విషయభోగాలకు లోను కాకుండా ధనవంతుడైనా, విద్యావంతుడైనా, బలవంతుడైనా కానీ మనశ్శాంతిని పొందగలుగుతాడు. సంయమి ఎట్లా సంసారంలో ఉండి మనశ్శాంతితో ఉన్నాడో ఆ విధంగా ఉండగలుగుతాడు. కాబట్టి అర్జున, నీవు మనశ్శాంతిని పొందు, ఇంద్రియాలకు దాసుడవు కారాదు అని చెబుతూ అలా దాసుడైనటువంటి వారిని ఒక్కసారి మనకు గుర్తయ్యేట్టుగా బోధిస్తారు కృష్ణ పరమాత్మ. అంటే ఓ కీచకుడు, ఓ నిగమశర్మ, ఓ సుకుమారుడు మొదలైనటువంటి వీళ్ళంతా కూడా మన మనసులో తిరుగుతారు.
వీళ్ళందరూ కూడా విషయలోలురు అయిపోయారు. దాని కారణంగా తమ యొక్క ధర్మ కర్మను వదిలిపెట్టేసి ఇచ్చారచ్చ వ్యవహరించారు. అంతేకాక ఇతరుల మీద అపకారం చేసేటటువంటి ప్రయత్నాలు చేశారు. అందుకే వివేకం ఉండాలి, వివేకంతో వైరాగ్యం ఉండాలి. వివేకం వల్ల, వైరాగ్యం వల్ల తాను ఏ కర్మలో ఉన్నా కానీ, ఎటువంటి పనిలో ఉన్నా కానీ చిత్తశాంతిని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. స్థితప్రజ్ఞునికి రాగద్వేషాలు ఉండవు, ఉండకూడదు అనేటటువంటిది చెప్పడానికి కృష్ణ పరమాత్మ ఆత్మజ్ఞానాన్ని బోధిస్తూ వచ్చాడు, ధర్మకర్మను బోధిస్తూ వచ్చాడు. నీ ధర్మకర్మ నీవు చెయ్యాలి అని బోధిస్తూ వస్తూ ఇక రాగద్వేషాలకు అతీతంగా వివేకంతో వైరాగ్యంతో ఉండి చిత్తశాంతిని పొందు అని చెప్పాడండి. ఇది ఈనాటి గీతా సందేశంగా మనం భావిద్దాం. ఓం ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మ.